ఒక చెట్టులో ఆహారపరంగా ప్రాధాన్యత కలిగినటువంటి భాగం ఔషధపరంగా ప్రాధాన్యత కలిగి ఉండాలని లేదు. దీనికి ఉదాహరణ ఏంటంటే జామ ఆకులు. నిజానికి జామకాయ కంటే కూడా జామ ఆకుల్లో ఔషధపరంగా ఆహారపు విలువలు ఎక్కువ. మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. ఈ జామ ఆకుల్ని శుభ్రంగా కడిగి నీటిలో పది నిమిషాలు మరిగించండి. తర్వాత ఈ నీటిని వడకట్టి దీనికి కొద్దిగా నిమ్మరసం, తేనె కలిపి తాగండి. దీంతో అనేక ప్రయోజనాలు. ముఖం మీద మొటిమలు, మచ్చలు ఇలాంటివన్నీ వెళ్ళిపోయి మీ skin అనేది చాలా యవ్వనంగా కనిపిస్తుంది. అతి ముఖ్యమైన ఉపయోగం దీనికి ఒకటి ఉంది. ఈ జామాకుల్ని మరిగించి కషాయంలాగా తయారు చేసుకొని తీసుకుంటూ ఉంటే రోజుకి ఫిఫ్టీ ఎంఎల్ ఉదయం, ఫిఫ్టీ ఎంఎల్ రాత్రి డయాబెటీస్ అదుపులో ఉంటుంది. ఇది ఒక అమేజింగ్ విషయం. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది. దీనికి సంబంధించి స్త్రీలకు నెలసరి సమయంలో వచ్చేటటువంటి కడుపు నొప్పి కానీ లేదా నడుము నొప్పి కానీ ఇలాంటివి ఈ జామ ఆకుల కషాయంతో తగ్గుతాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే దీనికి సంబంధించి చాలా ఫ్యాసినేటింగ్ పాయింట్ ఒకటి ఉంది. జామాకుల కషాయం కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడానికి సహాయపడుతుంది. ఇలాగా ఈ జామాకులు తోటి అనేక ప్రయోజనాలు కాబట్టి దీన్ని మీరు ఒక చక్కటి ఔషధం కింద వాడుకోవచ్చు, ఆరోగ్య ప్రయోజనాన్ని పొందొచ్చు.